నమస్తే అండి, నా పేరు Madhavi. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, అసలు ఇవాళ వీడియో చేయాలని అనిపించలేదండి. ఎందుకంటే ఈ స్టోర్ ఏమో కానండి, నాకు ఈ ఫోన్ నెంబర్ ఇవ్వటం, ప్రతి ఒక్కరూ ఫోనులు చేయటం, మాట్లాడటం, మాట్లాడకపోతే బాగోదు, మాట్లాడితే విపరీతమైన తలనొప్పి అండి. ఇవాళకి వారం రోజుల నుంచి ఇబ్బంది పడుతూనే ఉన్నాను. మీరు గమనించే ఉంటారు, ఈ వీడియోలో నాకు చాలా వీడియో చెయ్యాలా అనిపిస్తుందండి. నాకు స్టోర్ కంటే నాకు ఛానలే ముఖ్యం. మీతో మాట్లాడటం, మీతో సరదాగా వీడియోలు చేయటం, హ్యాపీగా మీ అందరితో కామెంట్లు చదవటం, ఇవే నాకు చాలా ఇష్టం. కానీ అందరితోటి మాట్లాడటం అంటే నాకు కూడా చాలా ఇష్టం. కానీ స్టోర్ నుంచి పట్టుకెళ్ళిన సరుకుల్ని ఎలా వెయ్యాలి, వీడియోలు చేస్తూనే ఉన్నాను, ఎలా వెయ్యాలండి అని ఒకరు, మా మొక్కలు బాగాలేదమ్మా డల్గా ఉన్నాయని మరొకరు మట్టి పంపించామండి, అందరికీ బాగుందన్నారు. వారి ఇదివరకే గ్రోత్ బాగోని మొక్కల్ని మన మట్టి వేసి పెట్టారట. అప్పటికే బాగాలేని మొక్కలు ఒకేసారి మన మట్టిలో పెట్టేస్తే మాత్రం బాగా వచ్చేస్తాయా? రావు కదండి. ఆవిడ అలా నాకు బాగున్నాయని చెప్పడానికే కామెంట్లో చెప్పండి, ఆ కామెంట్ నాకు ఉపయోగపడుతుంది. అంతేకాని ఇలా అందరూ చేస్తుంటే బుర్ర అయితేనండి అక్కడికే స్పీకర్ పెట్టే మాట్లాడతాను. నేను వీడియో అప్లోడ్ చేసుకుందామంటే టైం సరిపోవట్లేదు. నాకు ఏదో ఒక పనిలో ఉంటూ ఇంట్లో పనులు కూడా చేసుకోలేకపోతున్నాను. ఇలాగైతే చాలా కష్టం అండి. దయచేసి మీకు ఏదన్నా డౌట్ ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. మీకు తెలియకపోతే ఎవరి చేతన్నా పెట్టించండి, నేను దానికి రిప్లై ఇస్తాను. లేదంటే అది చెప్పడం కుదరకపోతే మీకోసం నేను ఒక వీడియో చేస్తాను. నిజంగా ఇవాళ ఇంట్లో పనులు అవ్వక ఏం వీడియో చెయ్యాలో ఆలోచన కూడా రాలేదండి. అంత సతమతం అయిపోతూ ఉన్నాను. వీడియో పెట్టాలా, వీడియో చెయ్యాలా అన్న పరిస్థితి అయిపోయిందండి నాది. దయచేసి మీరు ఏమీ అనుకోవద్దు. మీరు స్టోర్లో కొనకపోయినా పర్వాలేదండి, కానీ నా ఛానల్కి మాత్రం ఏ ఇబ్బంది కలగకుండా ఉండాలి. ఎందుకంటే నేను మరో వీడియో చెయ్యాలి అంటే ఆలోచనే రావట్లేదు నాకు. దయచేసి మీరందరూ కూడా నా అందు నుండి ఏదైనా మాట్లాడండి. మీరు ఎప్పుడన్నా మాట్లాడకపోతే ఒకసారి మాట్లాడండి, ఓకే. కానీ మాటి మాటికి ఫోన్ చేయటం వలనండి నాకు తల విపరీతంగా తలపోటు వస్తుందని ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాను. ఆ రోజుకి తగ్గుతుంది, మరుసటి రోజుకి మామూలు అయిపోతుంది. ఈ విషయం మా పిల్లలకి కానీ తెలిస్తే నన్ను యూట్యూబ్ ఛానలే మానేయమంటారేమో అని భయమేస్తుంది.
చాలా ఇబ్బందిగా ఉందండి. దయచేసి మీరు ఎవరికైనా డౌట్ ఉంటే నాకు కామెంట్లో చెప్పండి, మీకు నేను తప్పనిసరిగా రిప్లై ఇస్తాను. ఏ కామెంట్కైనా సరే నేను రిప్లై ఇవ్వంది ఉండదండి. ఒక్కొక్కసారి కామెంటు నాకు కనిపించకుండా పోతుంది, అది మనీ లోపలికి వెళ్ళి నేను చూసి రిప్లై ఇస్తూ ఉంటాను. అంతేకాని ఎవరికి కూడా రిప్లై ఇవ్వకుండా ఉండను. కానీ ఇంగ్లీష్లో అడిగితే మాత్రం రిప్లై ఇవ్వలేనండి, ఎందుకంటే నేను తెలుగు మాత్రమే చదవగలను, అందుకే రిప్లై ఇవ్వలేకపోతున్నాను. మీ అందరూ నా యందు దయించి నా ఛానల్ ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని నాకు చిన్న ఆశ. ఇక్కడతోటే ఆగిపోవాలా అన్న పరిస్థితి అయితే అయిపోయిందండి నాకు. మీ అందరూ నాకు ఎంతో సపోర్ట్ చేశారు, ఈ వ్యాపారానికి కూడా ఎంతో బాగా సహకరిస్తున్నారు. నిజంగా నేను ఏమీ చదువుకోని, నేను ఏమీ రాని నేను కేవలం మీ ఫోన్తో నేను వ్యాపారాన్ని అయితే చేస్తున్నానండి. కానీ అవసరానికి ఫోన్ చెయ్యండి, కాదంటలేదు. కానీ ప్రతిదానికి ఫోన్ చేయటం వలన నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. మా వారు అక్కడికే చెప్తున్నారు, ఎవరు ఫోన్ చేసినా మా వారే తీస్తారండి. అయితే నాకు మాత్రం ఈ తలకాయ పోటు ఏంటో తెలుస్తలేదండి. అక్కడికే నేను 2 రోజులు అయితే ట్యాబ్లెట్లు వాడాను. 2 రోజులు బాగానే ఉంది, మనీ ఇవాళ అలాగే ఉంది. అంటే నాకు అర్థమైంది ఏంటంటే ఈ ఫోన్ ఎక్కువగా వాడుతున్నాం వలనేమో అని అనిపిస్తుంది. మీ అందరూ కూడా చాలా నాకు సపోర్ట్ చేస్తున్నారు, అందరికీ కూడా ధన్యవాదాలు. మీ అందరూ కూడా మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్లో తెలియజేయండి. లేదు మీరంటే ఇష్టమమ్మా, ఒకసారి మాట్లాడతామమ్మా, ఓకే మాట్లాడండి, ఒక 10 నిమిషాలు మాట్లాడతాక నేను హ్యాపీయే, ఓకేనండి. అయితే ఇవాళ వీడియో ఏంటంటే మనం మొక్కలు వేస్తున్నాం, మొక్కల్ని వాటిల్ని జాగ్రత్తగా కాపాడితేనే చక్కగా పెరుగుతాయి. అలానే తీగజాతి మొక్కలండి మనం అన్నీ వేస్తుంటాం, కానీ మనకి ఎన్ని కావాలో అన్ని వేసుకుందాం. అలానే మనకి ఒక అనుకుందామండి, నాకు నున్న బీర ఉందండి, చాలా బాగా పెరిగిపోతుంది. దాన్నే పెంచితే పూర్తిగా మన పందిరంతా సరిపోతుంది. మరి కనమా మొక్కలు ఎలా కదా, అందుకే మనం ఏం చేద్దామంటే కొన్ని తీగ జాతి మొక్కల్ని కొన్ని అయితే కట్ చేసేద్దామండి, దాని గురించి ఆలోచించొద్దు. అలానే మన ద్రాక్ష పాదండి కింద నుంచి వచ్చింది, దానికి కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకున్నాను. అవి ఏంటో కూడా ఈ వీడియోలో చూపిస్తూ చెప్తాను. ఆల్రెడీ ద్రాక్ష పాదు మనకి మొగ్గలైతే వచ్చాయండి. ఆ మొగ్గల్ని కాయిస్తే ఆ మొగ్గల కాడే ఉండిపోతుంది పాదు. అలా కాకుండా ఆ 2 గుత్తుల్ని కట్ చేసేసుకుని నేనైతే ఆ పాదుని మన పందిరి చుట్టూరు అల్లుకునేటట్టు ఏర్పాటు అయితే చేస్తున్నాను. అది ఏంటన్నది చూపిస్తాను. అలానే మనకి ఎన్నో సంవత్సరాల నుంచి ఉంటుంది ద్రాక్ష పాదు, కానీ అది పెరగట్లేదండి. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ కూడా పెరగని దాన్నండి బతిమాలొద్దండి. చాలా మంది చేసే పద్ధతి అదే. ఏం చేస్తారు అంటే ఇప్పుడు మనకే అంజూరా మొక్క ఉందండి. కృష్ణవేణి గారు నాతో చాలాసార్లు అన్నారు, అంజూరా మొక్క కాయట్లేదండి అని. దాన్ని ఏం చేస్తారంటే చక్కగా అంటు కట్టండి, అంటు కట్టి ఇంకో దిక్కుని వేసుకోండి. ఆ మొక్క అలాగే ఉంచండి, దాన్ని పక్కకు పెట్టేయండి. ఈ అంటు విపరీతంగా కాయలు కాస్తుంది, అదే చెప్పాను. అలానే మలబెర్రీ కూడా అలాగే చేస్తున్నారు. చాలా మంది కాయలు కావట్లేదండి, ఎంత కోసినా కట్ చేసినా అవి మనీ చిగుర్లు వస్తున్నాయి తప్ప కాయట్లేదండి అన్నారు. అయితే దాన్ని ఏం చేస్తారంటే వాటిని కూడా కొమ్మలు కట్ చేసుకుని మొక్క వేసుకోండి. ఇప్పుడు మీ కొమ్మతో వేసిన మొక్క విపరీతంగా కాయలు వస్తాయి, అది అలానే ఉంటుంది. దానికి దీనికి కారణం ఏంటో చెప్పమంటారా? వేరు వ్యవస్థ బాగాలేదు, దాన్ని మెరుగుపరచడం ఒకవేళ మనల్ని అవుతే అవ్వచ్చు, లేకపోతే లేదు. కానీ మనకి ఇంకో అవకాశం ఉంది కదా ఇంకో మొక్క వేసుకోవటానికి. అంజోరా నేను నాటిన మొక్క కంటే వేసిన మొక్క చాలా బాగా కాసింది, అది నాకు తెలుసు. తర్వాత ఈ మలబెర్రీ కూడానండి, మన అంటు కంటే నేను వేసిన కొమ్మతో వేసిన మొక్క బాగా కాసింది. ఇది నా అనుభవంతో చెప్తున్నానండి. అలాగే ద్రాక్ష కూడా అంతే, మీకు కాయట్లేదు అనిపిస్తే ఆ మొక్క అలా ఉంచండి, దానికి ఒక అంటు కట్టండి, లేదా కొన్ని కొమ్మలు కట్ చేసుకుని నాటుకోండి. అప్పుడు ఈ మొక్క కంటే ఈ మొక్కే బాగా కాస్తుంది. ఇంకేం కావాలండి మనకి, అదే కదా కావాల్సింది. ఇదండి మరి మీకు చూపిస్తూ కొన్ని కబుర్లు అయితే చెప్పుకుందాం. ఇదిగోనండి, 4 సంవత్సరాల క్రితం పెట్టిన ద్రాక్ష పాదు ఇలానే ఉంటుంది. ఎదుగు లేదు, మనకే ఏమీ లేదండి, అలా చుట్టుకుని ఉంది అంతే. మరొక మొక్క తెచ్చాను, అది కూడా చెప్తాను, చూపిస్తాను మీకు. ఒక ద్రాక్ష పాదు అయితే వేశాను, ఇది వైట్ అన్నారు. ఇది కూడా మనం ఇప్పుడు ఎరువులు వేశాక కొంచెం గ్రోత్ అయితే ఉంది. అయితే మనం ఎప్పుడు కూడానండి కింద నుంచి ఏ కొమ్మలో రానివ్వకూడదండి. ఇలా రానివ్వకుండా ఉంటేనే ఆ పైకి పాదు అయితే సాగుతుంది. అలానే కొన్ని తీగల్ని ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉంటాను, మీరు చూస్తుంటారు కదా. ఇప్పుడు కూడా కొన్ని దొండ తీగలు, తర్వాత నున్న బీర తీగలు కట్ చేసేసానండి. ఎందుకంటే మనకి ఇక్కడ కొత్తగా పాదులు అయితే పాకుతున్నాయి కదా, ఆ పాదులకి కొంచెం ప్లేస్ లేకపోతే అవి పాకవండి, అలానే ఉండిపోతుంటాయి. చిక్కుడు పాదులు, తర్వాత బీర పాదులు, వీటికి ఖాళీ స్థలం అయితే కావాలి. అంటే ఖాళీగా ఉంటేనేనండి, ఎండ తగిలితేనే మనకి అన్ని రకాల కాయలు కాస్తాయి. ఒకే రకం మనకి ఒక 10 కేజీలు కాసినాయి అనుకుందామండి, ఏం చేసుకుంటాం? విత్తనానికన్నా ఉంచాలి, లేదంటే ఎవరికైనా ఇవ్వాలి కదా. అలా కాకుండా అన్ని రకాలు కాసాయి అంటే మనకి కూడా హ్యాపీయే కదండి. అందుకే కొన్ని తీగలు అయితే ఇలా కట్ చేసేసానండి. అలానే మనం ఇక్కడ ఈ పాదుకి మనకు వచ్చిన ఎరువులు వచ్చిన కాడి నుంచి కొంచెం సాగుతున్నాయండి. వీటికి మనం బోన్మీలు, తర్వాత బూస్టర్ గుళ్ళు, వర్మీ కంపోస్టు 3 కలిపి వేద్దాము. అలానే మీకు కింద నుంచి వచ్చిన ద్రాక్ష పాదుని కూడా చూపిస్తాను. ఇలా చేసుకుంటాం వలన మన తోట చుట్టూరు, అంటే ఈ పందిరి చుట్టూరు పెడదామన్న ఆలోచనతో వీటిని అయితే నేను పాకిస్తున్నాను, మీకు చూపిస్తాను. ఇదిగోనండి, అదిగోనండి, కింద నుంచి మనం ద్రాక్ష పాదునైతే తీసుకొచ్చాము. ఇక్కడ వరకు వచ్చిందండి. ఇక్కడ వరకు వచ్చాక 2 గుత్తులు అయితే వేసింది. అంటే గుత్తులు ఇంకా పూత అయితే రాలేదు. ఇక్కడ వేసిందండి 2 గుత్తులు. అయితే దీన్ని ఇలాగే ఉంచేసాను అనుకోండి, అటు పందిరికి ఎక్కలేదు, ఇటు ఇక్కడే ఉండిపోయింది. ఆ గుత్తులు కాయటం, పండు అవ్వటం ఈ క్రమంలోనండి ఆ పాదు అక్కడే ఉండిపోతుంది. అసలు ఇప్పటికే నాకు అలా చుట్టుకుపోయిన పాదుని చూశాను కదా, అందుకే వెంటనే ఆ ద్రాక్ష గుత్తులు 2 తీసేసానండి. తీసేస్తే ఇక్కడికి ఆ ఒక 2 చిగురు నుంచి 4 చిగుర్లు అయితే వచ్చాయి. వచ్చాక ఇదిగో చూసారా, అంతవరకు అయితే పాకింది. అప్పుడు ఏం చేస్తున్నానంటే అండి, ఇప్పుడు ఆకుల్లో ఉన్న చిగురుల్ని, అంటే కొమ్మలు వస్తూ ఉన్నాయండి, ఆ కొమ్మల్ని తీసేస్తూ ఉన్నా. అంటే ఇప్పుడు 4 తీగలే ఉన్నాయండి. ఆ 4 తీగల్ని పందిరి చుట్టూరు తిప్పుదామన్న ఆలోచనతో, అంటే పందిరికి ఎక్కించామంటే మాత్రం ఇదే పాకుతుందండి, ఇది కూడా కరెక్ట్ కాదు మనకే. అందుకని ఈ కర్ర చుట్టూరు తిప్పి ఈ పందిరి చుట్టూరు తిప్పుదామన్న ఆలోచనతో, అంటే ఆ పందిరి ఆ కర్రను పట్టి అలా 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 ఆ కర్ర అంతా పాకిస్తే మనకి ద్రాక్ష పాదు కాయలు కాసినప్పుడు అందంగా ఉంటుంది కదండి. ఇప్పుడు వరకైతే ఇక్కడికి వచ్చింది. ఇది నేల మీద పాదు కాబట్టి చాలా స్పీడ్గా అయితే పాకుతుంది. ఒక నెల రోజులకి ఆ పందిరి పైకి వచ్చిందండి. అక్కడి నుంచి ఇక్కడికి రావటానికి చాలా తక్కువ సమయం అయితే పట్టింది. ఎప్పటికప్పటికి ముదరాకులు తీసేసుకుని నేను వీటిని ఇలా చేస్తున్నానండి. ఐడియా బాగుందా? మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందని ఒక ఆలోచనతో ఈ వీడియో చేస్తున్నాను. ఎప్పటికప్పుడండి వీటిలో ఆకులు ముదరగా ఉన్న ఆకుల్ని, తీగిల్ని, ఒకవేళ పువ్వు వచ్చిన పువ్వుని తీసేసుకుంటాం వల్లనే మనకి ఇవి తొందరగా సాగుతుందండి. ఇదిగో చూసారా, దీనికి పక్క నుంచి ఒక చిన్న చిన్న చిగుర్లు అయితే వస్తాయి మనకి. ఇది విస్తరిస్తుంది, బానే ఉంది. కానీ ఇది ఇక్కడే ఉంటే ఎలా, పందిరి అంతా చుట్టూ తిప్పుదామన్న ఆలోచనతోటి దీన్ని ఇలాగైతే చేస్తున్నానండి. ఇవి మొత్తం 4 తీగలు వచ్చాయండి. మనీ ఇక్కడ చిక్కుడు పాదుకైతే అల్లుకుంది, దీన్ని అయితే తప్పించేస్తాను. ఇలా ఈ చిక్కుడు పాదుని అటు లాగుతాను. ఇలా మనం ఈ 4 తీగల్ని కూడా పక్కన కొమ్మలు రాకుండా ఇలా అల్లుకుందాం. అలా అల్లుకుంటే రేపు ఈవేళ కాయకపోతే రేపు మనకి ద్రాక్ష గుర్తులు ఈ పందిరి ఎదురుగా అందంగా దిగితే బాగుంటుంది కదా. ఏదైనా ఒక ప్లాన్లో వేసుకోవాలండి. మనకున్నదేమో కొంచెం చోటు, ఆ కొంచెం చోటులోనే ఎన్ని మొక్కలు పెంచుకోవాలి కదా. అందుకేనండి ఒక చిన్న ఆలోచన.
ఎవరికైనా సరే మనం ఎక్కువ అయ్యింది అనిపిస్తే కొంచెం తీసుకుంటే మరొక పాదు పాకటానికి ఉపయోగపడుతుంది. అలా అండి. ద్రాక్ష పాదుకండి నేను ఇచ్చేది ఇవాళ ఇగోనండి. ఈ రెండు పాదులకి ఈ వర్మి కంపోస్టు, బోన్ మీలు, బోస్టర్ గుళ్ళునండి. బోస్టర్ గుళ్ళు కూడా కాదండి, ఇది సీవీడు. ఈ మూడు కలిపేసి నేను ఇస్తున్నాను. మనం బూస్టర్ కంటే ముందు సీవీడ్ తెప్పించుకున్నానండి, ఒకనాడు వాడలేదు. అది ఇందులో దీనికి వేస్తున్నాను. ఇవన్నీ కలిపేసండి మనం ఒక గుప్పుడు అయితే వేద్దాము. ఆ పాదుకి ఆ మడికి ఒక గుప్పుడు వేస్తే సరిపోతుంది. ఇలా వేద్దామండి. మనం నేల మీద ఉన్న దానికి కూడా నేను ఇది వేసాను, రిజల్ట్ అయితే బాగుంది. అలా సరే మనం ఈ ఎరువు వేసాక రిజల్ట్ అయితే చాలా బాగుందండి. ఇలా మనం ఒక గుప్పుడైతే వేస్తున్నాను అంతే. వేసి కిచెన్ వేస్ట్ వేసిన డబ్బా అండి, ఇందులో పెడదాము. నీళ్ళు వేస్తుంటాం కదా, స్లోగా దిగుతుంది, సరిపోతుంది. నేరేడు చెట్టులో వేసాను నేను, కానీ నేరేడు పళ్ళు అన్ని పూసినాయి, కానీ ద్రాక్ష పాదు అయితే ఏమి సమాధానం లేదు. అయితే ఇక రెండు గుప్పులు అయితే ఇస్తున్నానండి. ఎలా ఉంటుందో చూస్తాను. ఇప్పుడు కాసిందా కాస్తుంది, లేదంటే తీసేస్తానండి, ఇంకొద్దు మనకే. దీన్ని నేను బ్రతిమాల ఆడలేను. ఇందులోనే మనకి చిక్కుడు పాదు అయితే ఉందండి, దానికి కూడా కొంచెం అంతా ఇది ఇద్దామండి. చూశారు కదండి, మనకున్న చిన్న చోట్లో ఎన్నో రకాలు పెంచుకోవాలని ఉంటుంది. అయితే మీకు ఏది అవసరమో ఆ మొక్కలను మాత్రమే పెంచుకోండి. మనకి ఉన్న కాస్త టెర్రస్ గార్డెన్లో ఏవేవో కనపడిన వల్ల పెట్టి ఇబ్బంది పడొద్దు. నేనైతే ఏదో ఇంకా ఛానల్ ఉంది కాబట్టి కొన్ని రకాలు పెట్టాలండి. కొంతమందికి 10 మందికి చూపించని పని లేనప్పుడు మీకు ఏది అవసరమో అది మాత్రమే పెంచుకోండి. మనకి బోలెడంత కష్టము, బోలెడన్ని ఎరువులు కొనవలసి వస్తుంది. అందుకే మనం ఏది అవసరమో అది పెంచుకుందాము. ఎక్కువ వద్దు, ఇన్ని మొక్కలు చాలు అని సరిపెట్టుకుందాం అంతే. నాకైతేనండి ఆ నున్న బీర అయితే బర్ర బర్ర పాకేస్తుంది. అందుకేనండి కొన్ని తీగలైతే కట్ చేసేసా, కొన్ని దొండ తీగలు కూడా కట్ చేసేసానండి. ఎందుకంటే మరొక పాదు పాకటానికి చోటు ఉండాలి కదా. ఇప్పటికే ఇది మూసేసింది, మనకి ఇంకా వెయ్యవలసినవి అయ్యి చాలా ఉన్నవి. అయితే నాకు ఈ డ్రాగన్ ఫ్రూట్ మీరు చెప్పనే లేదు, ఎప్పుడు కొయ్యాలో నాకైతే అర్థం కావట్లేదు. ఇవి చూసారా, రంగు అయితే వచ్చింది, మరి ముగ్గిందా లేదా అన్నదే నాకు ఇంకా తెలుస్తలేదండి, మీరే చెప్పండి. అలానే ఇవి కట్ చేసేయమన్నారండి, పువ్వుల్ని కట్ చేసేస్తాను ఇవాళ. ఈ పువ్వులు చూసారా ఎంత చక్కగా పూస్తున్నాయో. ఎప్పటికప్పుడు ఈ పువ్వులు ఎరువు ఇస్తే బాగా పూస్తాయండి, భలే అందంగా ఉన్నాయి కదా. ఇది ఫస్ట్ ఫస్ట్ వేసానండి, మా ఫ్రెండ్ ఇచ్చింది మొక్క, చిన్న మొక్క. ఆ మొక్క ఇంత చక్కగా అప్పుడే 4 చార్లు 5 చార్లు ప్రూనింగ్ అయితే చేసేసానండి. తర్వాత రీపాట్లు చేశాను 2-3 సార్లు. భలే పూస్తాయి. ఈ పేరైతే నాకు కూడా తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అవునండి, మీరు అందరూ నా మీద కోపమా? ఎవరు కామెంట్ చేయరేటండి. కామెంట్ చేస్తే వీడియో ఎలాగుందో నాకు కూడా హ్యాపీగా ఉంటుంది కదా. మీరు కామెంట్ చేయండి, మీ అందరికీ రిప్లై ఇస్తున్నాను కదా. ఎవ్వరికీ కూడా రిప్లై ఇవ్వకుండా ఉండనండి, అందరికీ రిప్లై ఇస్తాను. ఎప్పుడు కామెంట్ వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాను. ఓకేనా అండి? వీలైనంత వరకు నాకు కామెంట్ చేయటానికి ప్రయత్నించండి. మీకు రాకపోతే మీ పిల్లలు మన వల్ల ఉంటారు కదండి, వారిని నేర్పమానండి, నేర్చుకుందాం, చక్కగా మాట్లాడుకుందాం. ఓకేనా అండి? ఇదేనండి ఇవాళ వీడియో. చూశారు కదండి, మన తోటలో ఎరువులు వేశాక రిజల్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అలానే మీ తోటనే మన బుజ్జి తోటలో చూపించాలి, చూడాలి అనుకున్న వారు ఒక వీడియోని తీసి చక్కగా పంపించండి. మన ఛానల్లో షార్ట్లో పెడతాను. మీరు చక్కగా ఏమన్నా మాట్లాడాలి అనుకున్నా, కనిపించాలి అనుకున్నా సరదాగా కనిపించండి. అది వీడియో అప్లోడ్ చేస్తాను షార్ట్లో. అందుకు నిలువుగా తీసుకుంటే మనకి షార్ట్లో వీడియో బాగా వస్తుంది. సరేనండి, ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీగా డే. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 bye తల్లులు.